నా దేవుని తలపునకు ఆహ్వానం. ఇది మీ సహోదరుడు Gabriel Solomon. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12, 13 వచనాలు. 1 Corinthians chapter 3 verses 12 and 13. ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన యెడల వాని వాని పని కనబడును, ఆ దినము దానిని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. అగ్ని చేత బయలుపరచబడును అనే మాటని కొద్ది నిమిషాలు మీతో పంచుకోనివ్వండి. ప్రియ సహోదరి సహోదరులారా, రక్షించబడిన ప్రతి ఒక్కరూ పునాది వేయబడిన క్రైస్తవులు. మూలరాయి యేసు ప్రభు. అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద, అనగా పాత నిబంధన గ్రంథము, క్రొత్త నిబంధన గ్రంథము అనే పునాది మీద మనం కట్టబడుచు ఉన్నాం. మూలరాయి యేసు ప్రభు, corner stone Jesus Christ, foundation Old Testament, New Testament అంటాం, అపోస్తులు ప్రవక్తలు. అయితే కట్టబడే ఈ భవంతి లేక ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉందో మనం చూసుకోవాలి. మనము కట్టబడుచూనే ఉంటాం, మనము కట్టబడిపోయేలేము, కట్టబడుచూనే ఉంటాం. It is something a continuous process. అయితే కట్టబడుతూ ఉన్నప్పుడు మనం వాడుతున్న పరికరాలు, పదార్థాలు ఏమిటి? దేవుడు ఇక్కడ రెండు రకాలైన పదార్థాల గురించి చెప్తున్నాడు. మొదటి రకమైన పదార్థాలు బంగారము, వెండి, వెలగల రాళ్ళు. రెండో రకమైన పదార్థాలు కర్ర, గడ్డి, కొయ్యకాలు. అంటే మొదటి రకమైన పదార్థాలు చాలా విలువైనవి, రెండో రకమైన పదార్థాలు విలువలేనివి. చాలామంది విలువలేని పదార్థాలతో ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకుంటున్నారు. అయితే వారు కట్టుకుంటున్న ఈ ఆధ్యాత్మిక జీవితము ప్రస్తుతము అది తేట తెల్లము కాకపోవచ్చు, కానీ ఒక రోజున అగ్ని చేత అది పరీక్షించబడుతుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయంలో కూడా చివరిలో యేసు ప్రభు ఆయన కొండ మీద ప్రసంగాన్ని ముగిస్తూ తెలియజేసిన రెండు మాటలు, రెండు కట్టడల గురించి తెలియజేస్తాడు. ఇదిగో ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడును బండ మీద కట్టిన ఇంటిని పోలినవాడు. ఈ మాట చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద కట్టిన ఇంటిని పోలినవాడు. బండ మీద కట్టబడిన ఇల్లు అంటే బంగారము, వెండి, వెలగల రాళ్ళు లాంటిది. ఇసుక మీద కట్టబడిన ఇల్లు అంటే కర్ర, గడ్డి, కొయ్యకాలుకు సంబంధించింది, అనగా పునాది లేనిది అని మనం చెప్పవచ్చు. సో క్రైస్తవ జీవితంలో మనము పునాదుల గురించి ఆలోచన చేయాలి. పునాదుల మీద ఉండే సూపర్ స్ట్రక్చర్ అంటాం, భవంతి గురించి కూడా ఆలోచన చేయాలి. చాలామంది విశ్వాసులకి క్రైస్తవ జీవితంలో పునాదులే ఉండవు, అందుకని వాళ్ళు ఏమీ కట్టుకోలేరు. అయితే మా పునాదులు, మా ప్రారంభం చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకునేవారు మరి పైన కట్టుకునే ఆధ్యాత్మిక జీవితం ఎలాగుంది? బంగారము, వెండి, వెలగల రాళ్లుగా ఉన్నదా అని ప్రశ్నించుకోవాలి. దేవుని వాక్యము చాలా విలువైంది, విశ్వాసము చాలా విలువైంది, నిరీక్షణ చాలా విలువైంది, దేవునికి సంబంధించిన వాక్య సత్యాలు అన్నీ కూడా చాలా విలువైనవి. ఎప్పుడూ ప్రాథమిక అంశాలనే ధ్యానం చేస్తూ, ఎప్పుడూ ఆ సంఘ ఆచారాల్లోనే ఉండిపోతూ, సంఘ కట్టుబాటుల్లోనే ఉండిపోతూ, చాలామంది క్రైస్తవులు సంఘానికి కట్టుబడుతున్నారు, కానీ యేసుక్రీస్తు ప్రభు కట్టబడడం లేదు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో యేసు ప్రభు చాలా స్పష్టంగా తెలియజేశాడు, ద్రాక్షావల్లి నేను, తీగలు మీరని. మనం కట్టబడేది యేసుక్రీస్తు ప్రభులో. ఇది చాలా ముఖ్యమైనది. ఒక సంఘానికి వెళుతూ ఉన్నా ఆ సంఘములో వాక్యము బోధిస్తారు. విశ్వాసులు వాక్యానికి కట్టబడాలి, అంతేగాని చర్చికి డినామినేషన్కి కట్టబడదు. చాలా విచారకరం ఏమిటంటే క్రైస్తవులు సంఘాలకి కట్టబడుతున్నారు, లేక డినామినేషన్లు కట్టబడ్డారు, వాక్యమును కట్టబడలేదు, అనగా క్రీస్తుకు కట్టబడలేదు. అందుకని వాళ్ళ యొక్క పునాదులు చాలా వరకు సరిగ్గా లేదు, బలహీనంగా ఉన్నాయి. వారి యొక్క సూపర్ స్ట్రక్చర్, ఆధ్యాత్మిక జీవితం కూడా చాలా బలహీనంగా ఉంది. సంఘానికి కట్టబడేవాళ్ళు, డినామినేషన్ కట్టబడేవాళ్ళు అందరూ ఎవరంటే కర్ర, గడ్డి, కొయ్యకాలుతో వారి ఆధ్యాత్మిక జీవితాలు కట్టుకుంటున్న వాళ్ళు. చాలామంది స్వస్థతల మీద, చాలామంది ఆశీర్వాదాల మీదనే వారి భక్తిని కట్టుకుంటారు. వాళ్ళు కూడా ఎవరంటే కర్ర, గడ్డి, కొయ్యకాలుతోనే వారి ఆధ్యాత్మిక జీవితాలు కట్టుకుంటున్నారు. ఒక రోజున దేవుడు అగ్ని పరీక్ష ద్వారా పరీక్షిస్తాడు, అంతా కాలిపోతుంది, ఇక మిగిలేది ఏమీ లేదు, వారు పరలోకానికి వెళ్ళే అవకాశమే లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు రక్షించబడిన వారే, చాలా సంతోషం. అయితే సంఘానికి కట్టబడ్డారా లేక యేసుక్రీస్తు ప్రభు కట్టబడ్డారా? డినామినేషన్ కట్టబడ్డారా? స్వచ్ఛమైన వాక్యానికి కట్టబడ్డారా? మీకు మీరే పరిశీలన చేసుకోండి. లేకపోతే అగ్ని ఒక రోజున పరీక్షిస్తుంది. మనం నిలబడతామా కాలిపోతామా అనేది ఆలోచన చేయాలి. దేవుడు అటువంటి కృపను మీకు అనుగ్రహించునుగాక. God bless you.